మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి వేడుకల్ని మెదక్ జిల్లా బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు మెట్టు గంగారాం, జిల్లా యువజన అధ్యక్షుడు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో రెండు వందల మంది మహిళా ఉద్యోగులు, ఉపాధ్యాయులకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ramayampet municipal chairman Palle Jitender Goud, M R O Bharatidevi, M P D O Umadevi, deputy ఎంఆర్ఓలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే దంపతులు స్త్రీ విద్య కోసం ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. వారు చూపించిన అడుగుజాడల్లో నేటి యువత ముందుకు సాగాలని, సమాజంలో ఉన్న అస్పృశ్యత, అసమానతల నిర్మూలనకి కృషి చేయాలని అన్నారు.
హైదరాబాద్లో ఉన్న చంద్రశేఖర్ కూడా ఇరవై నాలుగు గంటల ఫోన్లు అందుబాటులో ఉండి తన పని అంతా వదులుకొని రామాయంపేటకు చేరుకొని కార్యక్రమాలను పర్యవేక్షించే పట్నం చంద్రశేఖర్ గారికి మనందరం కూడా ధన్యవాదాలు. చప్పట్ల ద్వారా తన కృతజ్ఞతలు చేస్తున్నాం. మనం ఈ పూలేవాదం అందుకున్న ఈ నాలుగైదు సంవత్సరాలలో పూలే విగ్రహం మనం మొదట బోనాల్లో పెట్టుకున్నాం. సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని స్కూల్లో పెట్టుకున్నాం, గవర్నమెంట్ స్కూల్లో. తర్వాత జ్యోతిబా పూలే విగ్రహాన్ని కల్వకుంటలో పెట్టుకున్నాం. తర్వాత రామాయంపేటలో పెట్టుకున్నాం. ఆ తర్వాత మెదక్ జిల్లా కేంద్రంలో పెట్టుకున్నాం. మరి ఈ కార్యక్రమాలు వెళ్ళదీయాలంటే ఎంతో టైం ఇవ్వక తప్పదు. టైం ఇచ్చుకుంటూ ముందట పోకు ముందట పోవాలని చెప్పి మేము ఈ బీసీ సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మన నిజాంపేట, శంకరంపేటలో ప్లాన్ చేస్తున్నాం. ఈ రెండైన తర్వాత పాపన్నపేటలో కూడా ప్లాన్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. మరి మీ అందరికీ ఈ సావిత్రిబాయి పూలే జయంతిని మేము అప్పుడు మా విగ్రహాలు లేనప్పుడు కూడా ఫోటోలు పెట్టుకొని చేసేవాళ్ళం. కానీ రాను రాను విగ్రహాలు పెట్టాలనే ఆలోచన వచ్చి కొంతమంది విరాళాల ద్వారా సేకరించి విగ్రహాలు పెట్టినాం. మరి తర్వాత కూడా ఫోటోలకు దండేసి ఒట్టిగానే పోతే మనము గౌరవించినట్టు కాదు. నిజంగా గౌరవించాలి పూలే గారిని. పూలే గారు మనకు ఆశీర్వాదం కావాలి అంటే ఇప్పుడున్న మహిళా టీచర్లను గౌరవించాలని చెప్పేసి మా కమిటీ పోయిన సంవత్సరం నిర్ణయించి పోయిన సంవత్సరం మెదక్లో బ్రహ్మాండంగా చేసుకున్నాం. అది కూడా మరి ఒక శాలువా తీసుకొస్తే వంద రూపాయలు దోశ రూపాయలు అయితే అది ఈ ఇప్పటి మందమే ఇక్కడ మందమే అయితే. కాకపోతే మళ్ళీ అది ప్రతి ఒక్కరూ ఇంటికాడ వాడుకోవాలి. వారికి రోజు పని చేయాలంటే చేనేత శాలువలు, చేనేత టవర్స్ తెస్తే ప్రతిరోజు కూడా మనకు ఇంటికాడ అవసరం వచ్చే విధంగా మనం మా బీసీ సంఘం, మా యువజన బీసీ సంఘం గుర్తు రావాలంటే మీరు రోజు ఈ తువ్వాలను వాడితే మా సంఘం గుర్తొస్తుంది. పూలే బీసీ వాదం తీసుకొని మన మేధావులు ఉన్నారు. మన మేధావులు ఎవరు? సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే, అంబేద్కర్, చాకలి ఐలమ్మ, ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్యమం చేసి ఈ దేశాన్ని నడిపించిన.
నడిపించిన ఘనత వాళ్ళు. చాకలైలమ్మ ఒక రకమైన ఉద్యమం చేసింది. ఆమెకు చదువు రాదు కాబట్టి గుప్తలు అందుకొని పడ్డది, అది ఇప్పుడు నడవదు. కాబట్టి పూలే ఏం చెప్పిండు, చదువుకుంటేనే మీరు అందరూ కూడా చైతన్యవంతులు.
జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి పేరు పేరున నమస్కారాలు. ఆ రోజు సావిత్రిబాయి దేవి ఫులే గారు ఫస్ట్ టీచర్ అంటే మన దేశంలోనే ఆమె ఏం చేసిందో మా కొద్దీ మీకే ఎక్కువ తెలుసు. బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన ఆమె ఒక రైతు బిడ్డగా నైన్ ఇయర్స్కే పెళ్లి చేసుకొని తర్వాత త తన భర్తతో కలిసి ఎన్నో ఉద్యమాలు చేపట్టి ఆ రోజు స్కూల్ అనేది దాంట్లో మధ్యాహ్న భోజన పథకమే కానీ, అదే పేరెంట్స్ మీటింగే కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఆమె చేసిన సేవలకు మనమందరం కూడా ఎవరు కూడా మర్చిపోలేని విధంగా చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఒక మనిషి పుట్టడమే కాదు, పుట్టినందుకు ఏం చేయాలి అనేది ఆమె ఈరోజు కూడా తలుచుకుంటున్నామంటే ఆమె చేసిన సేవలకు తలుచుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన ఆశయానికి అనుగుణంగా ఏదో ఒకటి మనం పుట్టినందుకు చేయాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలని తెలియజేసుకుంటూ ఈ సమయం ఇచ్చిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలంగాణ.
చేసినటువంటి చాలా మంది చాలా రకాలుగా చెప్పుకున్నారు, చెప్పారు. చాలా ఆమె జీవిత చరిత్ర చాలా మంది ఇక్కడ చెప్పారు. మళ్ళీ మళ్ళీ అదే పునరావృతం చేస్తే బాగుండదు, అందరికీ బోరు కొడుతుంది. ఆమె ఆదర్శనీయురాలు, ఆమె మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. ఆమె ఆదర్శంతో మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. చదువుకున్నామంటే నేను కూడా ఇక్కడ ఈ రామాయంపేట మండలానికి సేవ చే అధికారికంగా సేవ చేసే అధికారం కూడా నాకు వచ్చింది అనేది నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఆమె బాలబాలికల కనుక పాఠశాలలు ఓపెన్ చేయకపోతే, ఆమె చదువు చెప్పకపోతే మనము ఈరోజు ఈ స్థాయిలో నేను ఉండేదాన్ని కాదని నేను గర్వంగా చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఉపాధ్యాయులు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మన భావి భారత పౌరులను తీర్చిదిద్దే అస్త్రం మన చేతిలో ఉంది కాబట్టి స్వతంత్రానికి తొంభై ఏళ్ళ ముందే ఆమె ఒక వెలుగును నింపి విద్య విద్యను నేర్పాలనే తపనతోటి ఆమె తన జీవితాన్ని త్యాగం చేసిందని చాలామంది చెప్పారు. అయితే అప్పుడు టెక్నాలజీ లేదు, కానీ ఇప్పుడు టెక్నాలజీ ఉన్న తర్వాత కూడా మనం విద్య నేర్పినప్పుడు కూడా విద్యార్థుల్లో భావి భారత పౌరుల్లో మోరల్ వాల్యూస్ అనేటివి దెబ్బతింటున్నాయి. అదొక్కటి గమనించి రూట్ లెవెల్లో వాళ్ళని ఏ విధంగా మనం వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయాలనేది ఆలోచించి వారికి విద్యతో పాటు విలువలను కూడా నేర్పించి విలువలతో కూడిన విద్యను ఇచ్చినట్టయితే కొంత సమాజానికి కొంత మార్పు వస్తుందని సభాముఖంగా తెలియజేస్తూ, ఆ అవకాశం మీ చేతిలో ఉంది.
నేను కూడా ఒక గురువుకు శిష్యురాలనే కాబట్టి అవకాశం మీ చేతిలో ఉంది.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా ఎస్పీ మీడియా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.